పల్సర్ 150 ఎక్కి నేను రాను బాబయో. కుర్చీని మడత పెట్టి వేములవాడ పోతాను.
కొత్తగా వచ్చిర్రు ఈ భజన కళాకారులు. వీళ్ళు ఇక్కడోళ్ళు కాదు, అయోధ్య నుండి వచ్చిర్రు ఈ భజన కళాకారులు. ఇలా భజన చూడండి ఒకసారి.
కుర్చీని మడత పెట్టి పల్సర్ 150, పల్సర్ బండి ఎక్కి నేను రాను. పల్సర్ 150 ఎక్కి నేను రాను బాబయో.
వా, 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 వా.
ఆ, ఈ, ఈ. బడికేటప్పుడు నేర్చుకుంటే ఇప్పుడు ఇక్కడ నేర్చుకునే బాగోతం రాకపోవాలి. బడికాడ నేర్చుకోండి.
బడికాడ నేర్చుకోవాలి, బడికాడ నేర్చుకోవాలి, గుడికాడ నేర్చుకోవాలి, గుడికాడ నేర్చుకోవాలి.
ఏ, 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 ఏ. బాబా, బాబా, B. Chocolate, chocolate, C.
Chocolate, chocolate, C.
Dog, dog, D.
Dog, dog, D.
మీ స్కూల్‌కు ఫీజు ఎంత ఇస్తుండ్రు? రేపు 500 నాకిర్రి. అందరు పాడినట్టేనా? ఇంకా కూకున్న వారేనా?
అందరూ సిద్ధమేనా? సిద్ధమేనా?
కొమరయ్య తాత సిద్ధమేనా మీరు?
సిద్ధమే ప్రభు.
ఆ, గట్ల.
సిద్ధమే ప్రభు.
సిద్ధమేనా?